బీసీలకు చంద్రబాబు వెన్నుపోటు పొడిస్తే రాజకీయ గౌరవం ఇచ్చింది మాత్రం జగనన్నే. అందుకే చంద్రబాబు బీసీల పట్ల రాబందు అయితే జగనన్న బీసీ బాంధవుడు అయ్యాడు. చంద్రబాబుకు ఎన్నికలప్పుడే బీసీలు గుర్తొస్తారు. కానీ వార్డు మెంబర్ నుంచి రాజ్యసభ వరకు బీసీలకు పదవులిచ్చిన ఘనత మన జగనన్నది. బీసీలంటే బ్యాక్వర్డ్ క్లాసులు కాదని బ్యాక్బోన్ క్లాసులు అని రాజకీయంగా బీసీలకు పెద్దపీట వేశాడు.
బీసీలంటే బ్యాక్వర్డ్ క్లాస్ కింద కాదు, బీసీలంటే బ్యాక్వర్డ్ క్లాస్ అనే పరిస్థితి నుంచి బ్యాక్ బోన్ క్లాస్ గా తీసుకొస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నా.
చంద్రబాబు హయాంలో బీసీలకు 8 మంత్రి పదవులు కేటాయిస్తే జగనన్న 11 మందికి మంత్రి పదవులు కేటాయించారు. ఇక చంద్రబాబు తన పాలనలో ఒక్క బీసీని కూడా రాజ్యసభకు పంపలేదు. అదే జగనన్న 3.5 ఏళ్లలో పాలనలో రాష్ట్ర కోటాలో 8 స్థానాలు ఖాళీ అయితే అందులో 4 బీసీలను రాజ్యసభకు పంపారు. 5 డిప్యూటీ సీఎంలను నియమిస్తే అందులో 4 బడుగు బలహీన వర్గాలే. స్పీకర్ విషయానికి వస్తే జగన్ ప్రభుత్వంలో తమ్మినేని సీతారాం బీసీ నాయకుడు. చంద్రబాబు ప్రభుత్వంలో స్పీకర్ కోడెల శివప్రసాదరావు చౌదరి. 13 జిల్లా పరిషత్ చైర్మన్ పదవులలో ఒక్క బీసీలకే 6 ఇచ్చారు. రాష్ట్రంలో 14 మున్సిపల్ కార్పొరేషన్లలో ysrcp విజయం సాధిస్తే 14 మేయర్ పదవుల్లో బీసీలకు ఏకంగా 9 పదవులు ఇచ్చారు. వివిధ ప్రభుత్వ కార్పొరేషన్లలో 137 చైర్మన్ పదవులలో 53 పదవులు బీసీలకే ఇచ్చారు. ఇక 87 మున్సిపాలిటీలలో ఎన్నికలు జరిగితే అందులో 84 మున్సిపాలిటీలలో ysrcp విజయం సాధించింది. ఇందులో 44 మున్సిపల్ చైర్మన్ పదవులను బీసీలకు ఇచ్చారు. 137 ప్రభుత్వ కార్పొరేషన్ పదవులకు సంబంధించి 484 నామినేటెడ్ డైరెక్టర్ పదవులుంటే అందులో 201 పదవులు బీసీలకు ఇచ్చారు. జగనన్న ప్రభుత్వంలో బీసీ ఎమ్మెల్యేలు 31, బీసీ ఎమ్మెల్సీలు 19. ఇలా చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా జగనన్న బీసీ వర్గాలను గుండెల్లో పెట్టుకున్నారు. బీసీలకు ప్రస్తుతం అందిస్తున్న సంక్షేమ పథకాలు కొనసాగాలన్నా, మంచి పాలన అందాలన్నా మళ్లీ సీఎంగా జగనన్నే రావాలి, సీఎంగా జగనన్నే గెలవాలి.